Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
క్రిస్మస్ సందర్భంగా సోమవారం రోజున దర్శిపట్నం కురిచేడు రోడ్లోని పీటీఎస్ కళ్యాణ మండపంలో పాస్టర్లకు క్రీస్తు సేవలో పలువురు క్రైస్తవులు ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. గొట్టిపాటి లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, 5 మండలాల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమలయ్య, కురపాటి శ్రీను, బొమ్మిరెడ్డి ఓబులరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు గొప్పదనాన్ని వివరించారు. విశ్వ ప్రపంచం గెలిచిన యేసుక్రీస్తు కష్టాల నుండి సుఖాల వైపు, అనారోగ్యం నుండి ఆరోగ్యం వైపు, అశాంతి నుండి శాంతి వైపు, దుఃఖంలో ఉన్న వారికి ఆనందాన్ని పంచిపెట్టే క్రీస్తు సందేశాన్ని విస్తృతం చేయాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాయకురాలుగా మీ వద్దకు రాలేదు, మీలో ఒక సేవకురాలుగా నేను మీ వద్దకు వచ్చానంటూ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. క్రిస్మస్ పండుగను అందరూ ఘనంగా జరుపుకోవాలని, ప్రతి కుటుంబం సంతోషాలతో విరజిల్లాలని ప్రభువు అందరినీ దీవించి ప్రార్థిస్తారని ఆమె తెలిపారు. ఆనందాన్ని పంచిపెట్టడంలో ఉన్న సంతృప్తి మరెక్కడా ఉండదని, అన్ని మతాలను కులాలను గౌరవించి పేదల ఆకలి తీర్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని అభిప్రాయపడ్డారు.